హలో హాయ్ అండి అందరికీ. ఈ పాపనైతే తెల్లచీర కట్టించారండి. ఈ దోశను అయితే పంది దోషం అంటారనమాట. ఏమిటి ఎందుకన్నది వీడియోలో వెళ్తూ మాట్లాడుకుందాం. పాపనైతే నెక్స్ట్ జనరేషన్కి గురుమాయ బొడ్డుగా నిర్ణయించారనమాట. పండగ జరగందే ఏ ఒక్కరూ కొత్త విత్తనాలు నాటడం జరగదు. ఇది ఒక పురాతన కాలపు ఆచారం అనమాట. మా గిరిజనుల సంప్రదాయ ప్రకారం మా పూర్వీకులు అనగా గురువతనం చేసేవాళ్ళు కానీ బాజకులు కానీ ఎవరైనా కాలం చేస్తే ఈ పండగ కొంచెం కొత్త పద్ధతుల్లో మారిపోతుంది. ఆ కథే ఇప్పుడు మనం చూస్తున్నాం. మొదటి రోజు పూజారి ఇంట్లో నుంచి విత్తనాలను గుడికి చేరుస్తారు. గుడి నుంచి గడ్డలోకి చేరుస్తారు. అక్కడ పందిని బలి ఇచ్చి కాలం చేసిన వారి పేరు మీద పూజలు చేసి గడ్డలో విత్తనాలను కడిగి దేవుణ్ణి దర్శించుకుంటాం. చనిపోయిన వాళ్ళ పేర్ల మీదుగా కొత్త గురుమాబుడ్డి, కొత్త బాజకుడు మీదుగా పండగను మొదలు పెడతారు. ఈ పూజలన్నీ పూర్తయిన అనంతరం గడ్డ దగ్గర వెళ్ళి ఒకరు వెనకాల ఒకరు కాలు చాచుకుని నిలబడాలి. వెనకాల నిలబడ్డ గురవగాళ్ళు విత్తనాలను అలాగే కొన్ని ఆకులను అయితే కాలసందులో నుంచి పంపిస్తారు. ఎవరికి తగలకుండా కిందనైతే వచ్చేయాలన్నమాట. వరుసలో నిలబడ్డ వాళ్ళ ముఖాలు చూడండి వెలిగిపోతున్నాయి. భలే సరదాగా ఉంటుంది అనమాట ఇలాంటి పద్ధతులన్నీ ఆచరిస్తుంటే. అందరూ నిలబడ్డ తర్వాత గురుమాయి బొడ్లు అయితే వెనకాల అయ్యారనమాట. అక్కడ నుంచి కొన్ని వదలాలి కదా గింజలు అలాంటివన్నీ. మా ఆవిడైతే హాయ్ చెప్తుంది చూడండి. అక్కడ పార్టిసిపేట్ చేయడానికి అయితే నేను కూడా రెడీగా లైన్లోకి వెళ్ళిపోయాను. అందరూ ఒకటే ఎదురు చూపుల్లో ఉన్నాం అనమాట, కింద నుంచి ఏ టైంలో వస్తుందా అని. కాలసందులో నుంచి ఆకులు అయితే వచ్చాయి, కొండ చీపురు ఆకులు అనమాట ఇవి. మా బాబు అయితే నీళ్ళని చూస్తే అస్సలు ఊరుకోలేడు, ఫుల్గా ఆడుకుంటున్నాడు చూడండి, తడిసిపోయాడు మొత్తం. కార్యం చేసిన ప్లేస్ నుంచి అయితే ఈ లొకేషన్ అయితే అద్భుతంగా ఉంది చూడండి. కొండవాగు అనమాట ఇది, పైనుంచి వస్తుంది. విత్తనాలన్నింటినీ పట్టుకొని రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ చేసాము అందరం ఒక వరుసలో. ఎందుకంటే పొలాలు గట్లు కదా, వరుసగా వెళ్ళాలి.
Row, row, row your boat gently down the stream. Merrily, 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 life is but a dream. Row, row, row your boat gently down the stream. Merrily, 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 life is but a dream. Row, row, row your boat gently down the stream.
Merrily, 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 life is but a dream. Merrily, life is but a dream. Your boat gently down the stream. Gently down the stream. Merrily, life is.
ఇది రెండవ రోజు హందితి అర్ణ తన్నాయి అంటారు. అంటే అర్థం ఏంటంటే మన ఊరు దాటిన తర్వాత రెండు మార్గాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ చోట నుంచి కొంచెం అవతలకి వెళ్ళి అయితే తీసుకురావాలన్నమాట. మధ్యాహ్నం ఎండ అయితే మండిపోతుంది. ఆ టైంలో ఐస్ క్రీమ్ బండి వచ్చాడనమాట. ఊర్లో దొంగలు పడ్డా ఎవరికి తెలియదు, ఊరంతా ఇక్కడే ఉంది. చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారో. ఎండ చాలా ఎక్కువ ఉంది. ఆ రెండు చెట్లు నీడలోనే అడ్జస్ట్ అవుతున్నారు జనాలు అయితే. చెట్టు కింద ఒకరు, పుట్ట కింద ఒకరు, ఎక్కడ పడితే అక్కడ జనాలే ఉన్నారు. ఈ బ్యాచ్ అయితే మొత్తం ఫోటోలు దిగడానికి వచ్చినట్టున్నారు, తెగ తీసుకుంటున్నారు. చూస్తున్నారు కదా ఊరంతా ఇక్కడే ఉన్నారు. పిల్ల జల్ల ముసలి ముతుక అని తేడా లేకుండా అందరు ఇక్కడే ఉన్నారు. ఊరైతే మొత్తం ఖాళీగా ఉండుంటుంది ఇప్పుడు. చెల్లి ఇటు చూడు, బామ్మర్ది మాత్రం చూస్తున్నారు కదా, అది కళ్ళు అనమాట, భూతల్లికి సమర్పిస్తున్నాడు. ఈయనేనండి కొత్త బాజకుడు. వీడియో తీస్తుంటే సిగ్గుపడుతున్నాడు, తీయొద్దు తీయొద్దు అంటున్నాడు అనమాట. మూడో రోజు పూజలు అయిపోయిన తర్వాత విత్తనాలు అయితే పైకి విత్తుతారనమాట. వాటిని ఎంత సేకరిస్తే అంత మన విత్తనాల్లో కలిపి చల్లుకుంటాం.
Thanks for watching guys. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you. Bye bye.